హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. mktalks ఛానల్కి స్వాగతం. ఈ 4 చెట్ల యొక్క నీడ మీ ఇంటిపై అస్సలు పడకూడదు. సాధారణంగా చెప్పాలంటే చాలామంది ఇంట్లో చెట్లను పెంచుకుంటారు. కానీ కొన్ని రకాల చెట్ల నీడలు ఇంటిపై అస్సలు పడకూడదంటారు. అవి పడ్డాయంటే ఇంట్లో కష్టాలు మొదలైనట్టే అని పండితులు చెప్తున్నారు. అటువంటి చెట్లు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా చింత చెట్టు. మన ఇంటి ఆవరణలో చింత చెట్టును అస్సలు పెంచుకోకూడదు. దానివల్ల ఇంట్లో ఒత్తిడి, గొడవలు పెరుగుతాయి మరియు కుటుంబంలో అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. రెండవది మునగ చెట్టు. మునగ చెట్టు మన ఇంటి ఆవరణలో అస్సలు ఉండకూడదు అంటారు. ఎందుకంటే దాని నీడ కింద భార్యాభర్తలు తిరగడంతో సంతాన సమస్యలు వస్తాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి పిల్లల కోసం ఎదురు చూసే జంటలు ఈ చెట్టు ఆవరణలో అస్సలు తిరగకూడదు. మూడవది తుమ్మ చెట్టు. తుమ్మ చెట్టు పొరపాటున కూడా మన ఇంటి ఆవరణలో పెరిగితే వెంటనే తీసేయండి. దానివల్ల మన ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక బాధ ఉంటుంది. ఇంట్లో సరిగా డబ్బు నిలవదు, లేనిపోని సమస్యలు కూడా వస్తాయి. నాలుగవది రావి చెట్టు. రావి చెట్టు చుట్టూ తిరిగితే సంతాన సమస్యలు మరియు జాతక దోషాలు తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. కానీ ఈ చెట్టు నీడ మాత్రం మన ఇంటిపై అస్సలు పడకూడదు. ఒకవేళ అలా పడితే ఇంట్లోని కుటుంబ సభ్యులు వృద్ధిలోకి రారని, దానితో వారి ఇంట్లో అప్పులు మరియు ఆర్థిక సమస్యలు పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ 4 చెట్ల యొక్క నీడ మన ఇంటిపై పడకుండా చూసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.